Tollywood hero Manchu Vishnu dream project Kannappa. ఈ మూవీపై ఇప్పటికే భారీ హైప్ నెలకొన్న సంగతి తెలిసిందే. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తోన్న ఈ చిత్రాన్ని మోహన్ బాబు భారీ ఎత్తున నిర్మిస్తున్నారు. ఇందులో సౌత్ టు నార్త్ స్టార్స్ నటీనటులు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ సినిమా గురించి ఎప్పుడు ఏదో ఒక అప్డేట్ బయటకు వస్తోంది. ఇక ఇటీవల ఈ మూవీ సెట్లో అడుగు పెట్టడంతో మరిన్ని అంచనాలు పెరిగాయి. ఇందులో ప్రభాస్ శివుడి పాత్రలో కనిపించనున్నారని ముందు నుంచి టాక్ వినిపిస్తోంది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ రాలేదు. తాజాగా కన్నప్ప సినిమాలో ప్రభాస్ పాత్రపై ఆసక్తికర విషయాలు బయటపెట్టాడు హీరో మంచు విష్ణు. ఈ మేరకు తన ఇన్స్టాలో ఓ వీడియో రిలీజ్ చేశాడు. ప్రభాస్ శివుడు అవునో కాదో అన్న కన్ఫ్యూజన్తో పాటు కన్నప్పలో ప్రభాస్ శివుడే అని అనుకుంటున్న ఫ్యాన్స్కు బిగ్ ఝలకిచ్చాడు. కన్నప్ప నుంచి అప్డేట్ ఎప్పుడొచ్చినా అందరూ ఆతృతగా చూస్తుంటారు. గత 5-6 అప్డేట్స్ ఇచ్చినప్పుడు కన్నప్ప టాప్లో ట్రెండ్ అయ్యాడు. నా మిత్రుడు ప్రభాస్ షూటింగ్లో జాయిన్ అయ్యాడని చెప్పిన వార్త దేశవ్యాప్తంగా ట్రెండ్ అయింది. దాదాపు 18 గంటల పాటు నెట్టింట ఈ న్యూస్ ట్రెండ్ అయింది. కన్నప్పలో మహామహులు నటిస్తున్నారు. ఈ కథలో చాలా గొప్ప పాత్రలు ఉన్నాయి. వాటిని అద్భుతమైన ఆర్టిస్టులు పోషిస్తున్నారు. ప్రభాస్ డై హార్ట్ ఫ్యాన్స్ కోసం ఓ విషయం చెప్తున్నాను. కన్నప్ప సినిమాను నేను చేస్తున్నా, నువ్వు ఒక క్యారెక్టర్ చేయాలని ప్రభాస్కు చెప్పాను. కథ బాగా నచ్చింది నాకు, ఈ పాత్ర ఇంకా బాగా నచ్చింది, ఇది నేను చెయ్యొచ్చా అని అడిగారు. ఏ క్యారెక్టర్ అయితే ప్రభాస్కు నచ్చిందో అదే పాత్రను ఇప్పుడు పోషిస్తున్నాడు. ఒక్కో పాత్రను మీ ముందుకు తీసుకొస్తాను. బయటకొచ్చే వార్తల్ని నమ్మకండి. అన్ని పాత్రల గురించి త్వరలోనే ప్రకటిస్తాం అని అన్నారు. ప్రస్తుతం విష్ణు చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.